జంతువులను కాల్చి వాళ్ళ మాంసాన్ని తినే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్లకు విధించే శిక్ష కుంభీపాక నరకంలో ఉంటుంది. అది ఎంత భయంకరంగా ఉంటుంది అంటే, ఒక పెద్ద భోగిని పెడతారు, కింద మంట పెడుతూ ఉంటారు, వీళ్ళని కూడా అదే విధంగా కాలుస్తారన్నమాట. ఈ నరకం గురించి చెప్పాలంటే మాత్రం వేరే నరకాలు ఏవి దీనితో సరిపోవు. కింద మంట ఉంటుంది, పైన వీళ్ళని కాలుస్తూనే ఉంటారు. సేమ్ వీళ్ళు ఎలా కాలుస్తారో అలాగే కాలుస్తారు. ఇంకా కొంతమంది ఈ మధ్యకాలంలో డబ్బు సంపాదించడానికి హోటల్సే పెడుతున్నారు, మాంసాహార హోటల్స్ అని. వాళ్ళకు కూడా ఈ శిక్ష తప్పదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ శిక్షలన్నీ జరిగి తీరుతాయి. మనిషి మాంసం ఎప్పుడు తినొచ్చు అంటే అతనికి ఆహారమే ఎక్కడా దొరకక ఇంకా మాంసం తినకపోతే తాను చనిపోతాడు అనే సమయంలో మాత్రమే తినవచ్చు. అలా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు తినే వాళ్ళందరికీ, వండే వాళ్ళందరికీ ఈ శిక్ష తప్పదు.